ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. శ్రీనివాసుడు పటం ఇంట్లో ఉంటే ఐశ్వర్యాలు చక్కగా వర్ధిల్లుతాయి. శ్రీ వెంకటేశ్వరుడు శ్రీనివాసుడు ఆయన పటం ఇంట్లో ఉంటే ఐశ్వర్యాలు చక్కగా వర్ధిల్లుతాయి. అంతేకాని ఆయన పటం విగ్రహం ఉంటే డబ్బు ఖర్చయిపోతుందని, అప్పుల పాలైపోతారని అనడం అజ్ఞానజనితమైన మాట. ఎవరో తోచింది చెప్పగానే దాన్నే మోసుకుపోయే వాళ్ళు కొందరు తయారవుతున్నారు. ఏ దేవతా విగ్రహమైనా మేలు కలిగించడమే వాటి స్వభావం. ఆ పటాలుండకూడదని చెప్పడానికి ఏ శాస్త్ర ప్రమాణమూ లేదు. ఇలాగే కొందరు పార్థసారథి పటం ఉండకూడదని, వేణు ఊదే కృష్ణుడి పటం కానీ బొమ్మ కానీ ఉండరాదని అంటూ ఉంటారు. ఇవన్నీ నోటికి వచ్చిన మాటలే తప్ప శాస్త్రవాక్యాలు కావు. నిరభ్యంతరంగా శ్రీనివాసుని పటాన్ని ఉంచవచ్చు. అయితే ధర్మశాస్త్ర ప్రకారంగా లోహ విగ్రహాలు అంటే వెండి, బంగారం, ఇత్తడి, పంచలోహాలు, శిలా విగ్రహాలు ఇంట్లో ఉంచి పూజించేటట్లయితే ఎక్కువ పరిమాణంలో ఉండరాదు. అరచేతి నిడివిని మించి ఉండరాదు. Plaster of Paris, paper pulp వంటి వాటితో చేసిన విగ్రహాలు పెద్ద పరిమాణంలో ఉన్నా పర్వాలేదు. అయితే వాటిని పూజా విగ్రహాలు కాక అలంకార కృతులుగా ఉంచి నమస్కరించుకోవచ్చు. అదేవిధంగా ధ్యాన భంగిమలో ఉన్న శివుడు పటాన్ని నిరభ్యంతరంగా ఇంట్లో ఉంచుకోవచ్చు. ధ్యాన సాధనకు, జ్ఞానానికి, శివత్వానికి, మంగళానికి హేతువు శివుని తపోమూర్తి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో నమో వెంకటేశాయ అని టైప్ చేయండి. మా ఛానల్ను కొత్తగా విజిట్ చేసిన వారైతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి.